నవమల్లెతీగ సకుటుంబ సాహిత్య మాసపత్రిక ఏప్రిల్ నెల సంచిక మన ముందుకు వచ్చేస్తుంది. ఈ సంచిక విశిష్టతను కనుక గమనిస్తే ఇది నూట అరవై నాలుగు పేజీల్లో ప్రత్యేక కథల సంచికగా ప్రచురించారు. కవర్ పేజీగా ఒక మంచి ఇలస్ట్రేషన్ వేశారు. ఈ కవర్ పేజీ చూస్తేనే నవమల్లెతీగ ఆకట్టుకునే రీతిలో ఉంది. ఇది సంపాదకుని పేజీ. ఈ పరిమళాలకు పద్దెనిమిది ఏళ్ళు అంటూ నవమల్లెతీగ స్థాపించి ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అయిందనే విషయాన్ని తెలియజేస్తూ ఆయన మల్లెతీగ ఎలా నవ మల్లెతీగగా మారింది అనేది వివరించారు. నిజానికి మల్లెతీగ ఇవాళ అనేక మంది కవులకు, ముఖ్యంగా యువ కవులకు ఒక వేదికగా మారింది. అలాగే కథకులు, అలాగే వ్యాసకర్తలకు కూడా ఇదొక మంచి వేదిక. చిన్న చిన్న విమర్శలున్న పత్రికలో మాత్రం చాలా పటువైన, ఈ పదం కూడా సరిపోదనుకుంటా, చాలా సమర్థవంతమైనటువంటి రచనలు, ఆలోచింపచేసేటువంటి రచనలు మనం నవమల్లెతీగలో చూస్తాం. ఈ సంచిక ఖచ్చితంగా చదవాల్సి ఉంది. సంచికలో ఇలస్ట్రేషన్స్ చాలా అద్భుతంగా వచ్చాయి. దేవుణ్ణి దీవించిన పూజారి రసరాజు గారు రాసినటువంటి కథ ఇది తప్పనిసరిగా చదవదగింది. మంచి విషయాంశం ఉంది. జాన్సన్ చొరగూడి గారి క్రాస్ రోడ్స్ కథ చాలా అద్భుతంగా ఉంది. ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జాన్సన్ గారి వరవడి కథా రచనలో ఎలా ఉంటుందో. స్మార్ట్ స్టార్ డాక్టర్ పైడిపాల్ గారు రచించినటువంటి కథానిక కూడా బాగుంది. చిన్ని నారాయణ గారి కూలిన వంతెన కవిత బాగుంది. రావుల కిరణ్మయ్య గారి బారాత్ బాగుంది, చాలా చక్కగా రాశారు. జిహ్వకు ప్రియం విజయవాడ వంటకం అనే స్టోరీ కూడా చాలా బాగుంది. ఎవరికన్నా విజయవాడ వంటకాలు తెలియకపోతే ఇది చదివేసేయండి. నవమల్లెతీగ కథల ప్రత్యేక సంచిక చక్కటి అక్షరాల పరిమళాలను అందించింది.